ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 11-1-2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, యోగము అగ్నితో సమానం. అందులో మీ పాపాలన్నీ కాలిపోతాయి. ఆత్మ సతోప్రధానమవుతుంది. కనుక ఒక్క తండ్రి స్మృతిలో ఉండండి. బాబా చెప్తున్నారు, పుణ్యాత్ములుగా అయ్యే పిల్లలు ఎవరికైనా ధనం దానం చేయాలనే విషయంలో పూర్తిగా గమనముంచాలి. ధనాన్ని దానమిచ్చినప్పుడు ఆ ధనంతో వారు చెడు వ్యసనాలకు వశమైతే, చెడు కర్మలు చేస్తే ఆ పాపం మీకు కూడా వస్తుంది. ఇప్పుడు మీరు పాపాత్మలతో ఇచ్చిపుచ్చుకోవటం చేయరాదు. ఇక్కడ మీరు పుణ్యాత్ములుగా కావాలి. పరమాత్మ స్మృతిని యోగ అగ్ని అంటారు. దీని ద్వారా మనం చేసిన వికర్మలు సమాప్తమవుతాయి, చెడు అలవాట్లు సమసిపోతాయి. అందుకే దీనిని అగ్ని అంటారు. ఇంకా తమోప్రధానం నుండి సతోప్రధానం అవుతారు. సతోప్రధానులు అంటే పుణ్యాత్ములు, తమోప్రధానులంటే పాపాత్ములు. ఆత్మ పునర్జన్మలు తీసుకోవటం వలన పాపాత్మగా అవుతుంది. ఈ విషయాలను హృదయపూర్వకంగా అర్థం చేసుకుంటే సత్యమైన బ్రాహ్మణులవుతారు. బ్రాహ్మణులైతే తండ్రి నుండి వారసత్వాన్ని పొందుకుంటారు. ఈ ప్రక్రియను యజ్ఞము అంటారు. ఇప్పుడు మృత్యులోకపు అంతిమ సమయంలో ఉన్నారు. మృత్యులోకంలో యజ్ఞాలు ఉంటాయి, అమరలోకంలో యజ్ఞాలు ఉండవు. భక్తి వేరు, జ్ఞానం వేరు. మానవులు వేదశాస్త్రాలనే జ్ఞానమని భావిస్తారు. వాటిలో జ్ఞానం ఉంటే మనుషులు తిరిగి వెళ్ళేవారు. కానీ డ్రామానుసారంగా ఎవ్వరూ తిరిగి పరంధామానికి వెళ్ళరు. బాబా చెప్తున్నారు, మీరు కర్మయోగులు, కర్మ సన్యాసులు కాదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ తండ్రిని స్మృతి చేయాలి, దైవీ వారసత్వాన్ని పొందుకోవాలి.
ఈ జ్ఞానంలో ముఖ్యంగా రెండు సబ్జెక్టులున్నాయి. ఒకటి తండ్రిని స్మృతి చేయటము, రెండు స్వదర్శన చక్రధారులై ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా కావటం. నూతన సత్యయుగ ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు భగవంతుడు సంగమయుగంలో వస్తారు. దీనినే పురుషోత్తమ యుగమని కూడా అంటారు. ఈ సమయంలోనే ప్రతి ఆత్మను తండ్రి వజ్ర సమానంగా చేస్తారు. ఉన్నత పదవి పొందేందుకు పురుషార్థం చేయాలి. ఇప్పుడు చేసే పురుషార్థము కల్ప కల్పానికి ఫిక్స్ అవుతుంది. చిన్న పిల్లలకు వికారాల పరిజ్ఞానం ఉండదు కనుక వాళ్ళు మహాత్ముల వంటి వారని చెబుతారు. పెరిగి పెద్దవారైన కొలది వికారాల ప్రభావం పడుతుంది. క్రోధము, మోహము, అన్ని వికారాలు వస్తాయి. బాబా చెప్తున్నారు, మీరు కళ్ళతో చూసినదంతా సమాప్తమవుతుంది కనుక మీకిప్పుడు సంపూర్ణ వైరాగ్యం రావాలి. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు ఆరోగ్యము, ఐశ్వర్యం కొరకు ఆత్మిక యూనివర్సిటీకి వచ్చారు. అలాగే ఇది హాస్పిటల్ కూడా అవుతుంది. దీని కొరకు 3 అడుగుల స్థలం చాలు. బాబా చెప్తున్నారు, ఈ పాత ప్రపంచంలో రోజు రోజుకు అనేక ఆపదలు వస్తూ ఉంటాయి. దీని వలన మనుషులకు వైరాగ్యం ఏర్పడుతుంది. తండ్రిని స్మృతి చేస్తారు. సత్యమైన ఆత్మిక ప్రేమ ఒక్క పరమాత్మ తండ్రితో ఉండాలి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. బంధుమిత్రులను, పిల్లలను చూస్తున్న మీ బుద్ధిలో స్మృతి మెదులుతూ ఉండాలి. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు అనంతమైన యాత్రకు వచ్చారు. యాత్ర పూర్తి చేసుకొని తిరిగి ఇంటికి వెళ్తారు. సంపూర్ణ జ్ఞానం లేకపోతే ఇంటికి వెళ్ళలేరు. ఇంత చిన్న ఆత్మలో ఎంతో పాత్ర ఇమిడి ఉంది. ఇవి లోతైన విషయాలు. ఇంత చిన్న ఆత్మ శరీరము ద్వారా ఎంతో పనిచేస్తుంది. ఆత్మ అవినాశి. దాని పాత్ర ఎప్పుడూ నశించదు, మార్పు చెందదు. ఇప్పుడు పిల్లలందరూ ఆత్మాభిమానులుగా కావాలి. తండ్రిని స్మృతి చేయటంలోనే శ్రమ ఉంది. బాబా చెప్తున్నారు, స్వర్గంలో మీరు సుఖంగా ఉంటే నేను శాంతిధామంలో విశ్రాంతిగా ఉంటాను. అక్కడ నాకు ఏ పాత్ర లేదు. ఈ సమయంలో ఇంత సేవ చేస్తున్నారు, అంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఇటువంటి తండ్రి స్మృతిలో లేకపోతే ధారణ జరగదు.
ఇప్పుడు మీ యాత్ర పూర్తయింది, తిరిగి ఇంటికి వెళ్ళాలి. కనుక పాత ప్రపంచంపై అనంతమైన వైరాగ్యముతో బుద్ధియోగాన్ని తండ్రి స్మృతిలో పైన వ్రేలాడదీయాలి. సంగమయుగంలో తండ్రి రచించిన యజ్ఞాన్ని సంభాళన చేసేందుకు సత్యసత్యమైన పవిత్ర బ్రాహ్మణులుగా కావాలి. కర్మలు చేస్తూ తండ్రిని స్మృతి చేయాలి. వరదానము ఆదిరత్నమును అనే స్మృతి ద్వారా మీ జీవితపు విలువను తెలుసుకునే సదా సమర్థ భవ. బ్రహ్మాబాబా ఆదిదేవునిగా ఉన్నారు. అలా బ్రహ్మకుమార్ కుమారీలు కూడా ఆదిరత్నాలే. ఆదిదేవుని పిల్లలు మాస్టర్ ఆదిదేవులు. ఆదిరత్నాలమని భావించడం ద్వారానే తమ జీవితపు విలువను తెలుసుకుంటారు. ఎందుకంటే ఆదిరత్నాలు అనగా ప్రభువు యొక్క రత్నాలు, ఈశ్వరీయ రత్నాలు. ఎంత విలువైన వారిగా అయిపోయారు. అందువలన సదా స్వయాన్ని ఆదిదేవుని పిల్లలము, ఆది రత్నాలమని భావించి ప్రతి పని చేస్తే సమర్థభవ యొక్క వరదానం లభిస్తుంది. కొంచెం కూడా వ్యర్థంగా పోదు. స్లోగన్: మోసపోవటానికి ముందే పరిశీలించుకొని స్వయాన్ని రక్షించుకున్నవారే జ్ఞానయుక్త ఆత్మలు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.